హాయ్ అండి, దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారి అలంకారం శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి అమ్మవారికి రవ్వ కేసరిని ప్రసాదంగా చేసి నివేదిస్తారు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. దాంట్లోని జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసి వేయించుకోవాలి. వాటిని కలుపుతూనే ఉండాలి. అవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి రవ్వను వేయించుకోవాలి. రవ్వ మాడకుండా కలుపుతూనే ఉండాలి. రవ్వ వేగడం వల్ల ravvakesari చాలా బాగుంటుంది. రవ్వ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. దాంట్లో వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హెల్త్కి మంచిది కాదని ఎటువంటి ఫుడ్ కలర్ వాడలేదండి. న్యాచురల్గా పసుపును వేసాం కలర్ కోసం. ఈ నీళ్ళు మరగనివ్వాలి. మరిగిన తర్వాత దాంట్లో ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వను వేసి కలుపుతూనే ఉండాలి. ఉండలు లేకుండా రవ్వ కలుపుతూనే ఉండాలి. దాంట్లో వన్ కప్పు పంచదారను వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడింది కదండి. ఇప్పుడు దాంట్లోకి పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. అదంతా బాగా కలుపుకోవాలి. ప్యాన్ నుంచి ravvakesari సెపరేట్ అవుతే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా రవ్వ కేసరిని మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా నివేదించండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.